Indiramma రాజ్యంతోనే ప్రజలకు మేలు జరుగుతుందని మానకొండూరు MLA Kavvampally Satyanarayana అన్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం రేణిగుంట, వచ్చునూరు గ్రామాల్లో ప్రజాపాలన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో Kavvampally Satyanarayana మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొదటి 2 హామీలు నెరవేర్చిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కిందన్నారు. మిగిలిన 5 గ్యారంటీలను కూడా త్వరలో అమలు చేసేందుకు ప్రజాపాలన ద్వారా దరఖాస్తు స్వీకరిస్తున్నట్లు చెప్పారు. 100 రోజుల్లో ఇచ్చిన 6 గ్యారంటీలు పక్కాగా అమలు చేస్తామని తెలిపారు. గత 10 ఏళ్ల పాలనలో బీఆర్ఎస్ ప్రభుత్వం పేదలకు చేసింది శూన్యమన్నారు. తమ పార్టీ నాయకులకు ప్రభుత్వం పథకాలు అమలు చేశారు తప్ప నిరుపేదలకు మాత్రం ఇవ్వలేదని విమర్శించారు.
హస్తం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి రేణికుంట రావడం జరిగింది. ఈ రేణికుంట గ్రామంలో దరఖాస్తుల స్వీకరణ 7 కౌంటర్లు పెట్టి సజావుగా అందరికీ 6 గ్యారంటీలు అందాలన్న ఉద్దేశంతో అప్లికేషన్లను ప్రభుత్వమే జారీ చేయడం జరిగింది. అదేవిధంగా అప్లికేషన్ లోపల వాళ్ళ ఆధార్ కార్డ్ నంబరు, ఆ తర్వాత రేషన్ కార్డ్ నంబరు పొందుపరచాల్సి ఉంటుంది. రేషన్ కార్డులు లేని వాళ్ళందరూ కూడా దయచేసి లేదు అని రాయమని కోరుతా ఉన్నాం. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని 100 రోజుల లోపల మా ప్రభుత్వం వచ్చిన 9వ తారీఖు నుండి 2 గ్యారంటీలను అమలు చేయడం జరుగుతూ ఉన్నది. ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము, అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల ఆర్థిక సహాయాన్ని చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి దయచేసి నేను ఇక్కడున్నటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది ప్రజాకంటక పాలన కాదు, ఇది ప్రజాపాలన. ఇది దొరల పాలన కాదు, ఇది ప్రజాపాలన. ప్రజాస్వామ్యయుతంగా పాలించే పాలన. కాబట్టి మేము ప్రజల చెంతకే పాలన తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించి దరఖాస్తుల స్వీకరణ చేసుకుంటున్నాం. కాబట్టి పైసా ఖర్చు లేకుండా అప్లికేషన్ కూడా ప్రభుత్వమే ఇస్తున్నది. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు ఇవన్నీ ఆలోచించి దరఖాస్తులను ముందు రోజు వేయించి, డప్పు చాటింపు వేయించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టాం. రేపు సాయంత్రం 6 గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఈ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో తప్పకుండా దరఖాస్తు చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తాం.